జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో తొమ్మిదవ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుస్సు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఈ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అర్ధాష్టమ శని నడుస్తుంది, జాగ్రత్త. నాలిక మీద వచ్చి శని భగవానుడు కూర్చుంటున్నాడు. ఈ నెల కొంచెం మీకు మిశ్రమం, కాస్త బలహీనంగా కూడా ఉండొచ్చు ఈ నెల. ఇది వార్నింగ్ కాదు, జాగ్రత్త. కోర్టు వ్యవహారం కాస్త మిమ్మల్ని తలనొప్పిగా కంటిలో నిలిచేలాగా ఉంటుంది, జాగ్రత్త. విద్యార్థులు సునాయాసంగా విజయాలు సాధించే అవకాశం ఉన్న విద్యార్థులు, యువతకు ఈ సమయం కాస్త అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. కష్టపడి పని చేయడం ద్వారా మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. భార్యాభర్తల మధ్య సఖ్యత లోపం అవుతుంది. ఇచ్చిపుచ్చుకునే మీకు చాలా రోజులుగా రావాల్సిన డబ్బులు వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటారు. మీరు ఇవ్వవలసిన వాళ్ళు కూడా మీకు ఇబ్బంది పెడుతూ ఉంటారు, జాగ్రత్త. ఆస్తి వివాదం చాలా ఇబ్బంది పెడుతుంది. కొద్దిపాటి ప్రయత్నంలో గెలిచి మరింత ఇష్టపడాలి, కష్టపడాలి మీరు. మాస ద్వితీయంలో సమాజంలో ప్రభావవంతమైనటువంటి వ్యక్తిని కలుస్తారు, గొప్ప వ్యక్తులతో కలుస్తారు. కొంచెం కొంచెంగా పరిస్థితులు ఆర్థికంగా మీరు వారి దగ్గర నుంచి సపోర్ట్ చేసి ఎదుగుదలే అవకాశం ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు అద్భుతంగా ఉంది ఆరోగ్యం మొదటి భాగంలో. ద్వితీయంలో ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తుంది. మూత్ర విసర్జన సమయంలో మంట, ఇన్స్పెక్షన్ లేదా స్కిన్ డిసీజ్ ఇలాంటిది వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. క్రీడాకారులు చాలా అద్భుతమైనటువంటి మాసం కూడా చెప్పచ్చు. రాజకీయ నాయకులకి ఇది మిశ్రమం, తస్మాత్ జాగ్రత్త. ముందు రాజకీయ నాయకులకి ఈ నెల షేర్ మార్కెట్ అసలు ముట్టుకోవద్దు. వ్యవసాయదారులకి బాగుంది. మీడియా రంగం వారికి కాస్త గందరగోళంగా ఉంది. సాఫ్ట్వేర్ రంగం వారికి మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. వివాహం కాని వారికి కాస్త వెయిట్ చేయవలసిందే. ఉద్యోగ ప్రయత్నం చేయవలసిన వాళ్ళు కూడా వెయిట్ చేయవలసిందే.